Hi, hello, welcome to my channel anchor Rachana. Mahendra Singh Dhoni తన ఆటతో, నాయకత్వ లక్షణాలతో కోట్లాది మంది ఫ్యాన్స్ను ఈ పేరుకు సొంతం. ధోని సారథ్యంలోని భారత జట్టు వన్డే, T20 ప్రపంచ కప్, ఛాంపియన్ ట్రోఫీని అందుకుంది. ఇక ఇండియన్ ప్రీమియర్ లీగ్లో తాను ప్రాతినిధ్యం వహించే చెన్నై సూపర్ కింగ్స్ జట్టు 5 సార్లు విజేతగా నిలిపాడు ధోని. తన సొంత రాష్ట్రం జార్ఖండ్ అయినా తన రెండో ఇల్లు మాత్రం చెన్నై. IPL ప్రారంభం నుంచి చెన్నై జట్టు తరపున ఆడుతున్న మహి కోట్లాది మంది సిఎస్కే ఫ్యాన్స్కు ఆరాధ్య దైవంగా మారాడు. 2019 వన్డే ప్రపంచ కప్ సెమీఫైనల్స్లో ఓటమి తర్వాత అంతర్జాతీయ క్రికెట్కు వీడుకోలు పలికిన ధోని ప్రస్తుతం కేవలం IPLలో మాత్రమే ఆడుతున్నాడు. ఈ సీజన్కు ముందు సారథ్య బాధ్యతలను సైతం వదిలేశాడు. కేవలం ప్లేయర్గానే ఆడుతున్నాడు. ఈ నేపథ్యంలో ధోనికి ఇదే చివరి సీజన్ అని అంతా భావిస్తున్నారు. దీంతో అతడు ఎక్కడ మ్యాచ్ ఆడినా చూసేందుకు స్టేడియాలకు ఫ్యాన్స్ పోటెత్తుతున్నారు. దీంతో సిఎస్కే మ్యాచ్ అంటే చాలు మ్యాచ్ టికెట్లు హాట్ కేకులా అమ్ముడవుతున్నాయి. ఇక సిఎస్కే హోమ్ గ్రౌండ్ చెపాక్లో అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మ్యాచ్ ఫలితంతో సంబంధం లేకుండా ధోనిని చూసేందుకే భారీ సంఖ్యలో ఫ్యాన్స్ వస్తుంటారు. సోమవారం కేకేఆర్తో జరిగిన మ్యాచ్లోనూ ఇదే జరిగింది. చెపాక్ వేదికగా ఈ మ్యాచ్ జరగ్గా స్టేడియం మొత్తం పసుపు మయంగా మారింది. ఈ మ్యాచ్లో కేకేఆర్ తొలుత బ్యాటింగ్ చేసి 137/9 పరుగులు చేసింది. దీంతో తమ అభిమాన ప్లేయర్ మహి బ్యాటింగ్ చూడలేకపోతామా అని ఫ్యాన్స్ ఆందోళన పడ్డారు. రుతురాజ్ గైక్వాడ్ కూడా హాఫ్ సెంచరీతో రాణించడంతో సిఎస్కే విజయానికి చేరువైంది. అయితే జట్టు విజయానికి 3 పరుగులు అవసరమైన దశలో శివం దుబే మూడో వికెట్గా వెనుదిరిగాడు. ఈ సమయంలోనే మహేంద్ర సింగ్ ధోని ఫ్యాన్స్ను సర్ప్రైజ్ చేశాడు. ఎప్పుడూ 6-7 స్థానాల్లో బ్యాటింగ్కు వచ్చే మహి ఫ్యాన్స్ కోసం 3 వికెట్లు పడ్డ వెంటనే క్రీజ్లోకి వచ్చేశారు. రహానే, సమీర్ రిజ్వీ, రవీంద్ర జడేజాల కంటే కూడా ముందుగా బ్యాటింగ్లోకి వచ్చాడు. మహి చేసిన పనికి చెపాక్ స్టేడియం హోరెత్తిపోయింది. ధోని బ్యాటింగ్కు రావడం చూసిన ఫ్యాన్స్ స్టేడియంలో గోలగోల చేశారు. దీంతో చెపాక్ దద్దరిల్లింది. ధోని బౌండరీ లైన్ దాటి బ్యాట్స్తో మైదానంలోకి అడుగు పెట్టినప్పటి నుంచి మ్యాచ్ ముగిసే వరకు అదే జోష్ కొనసాగింది. ఫ్యాన్స్ అరుపుల దెబ్బకు బౌండరీ లైన్ దగ్గర ఫీల్డింగ్ చేస్తున్న కేకేఆర్ ప్లేయర్ ఆండ్రీ రసెల్ చేతులతో చెవులు మూసుకున్నాడు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్గా మారింది. అది కదా ధోని అంటే, ధోని క్రేజ్ అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. కాగా ఈ మ్యాచ్లో సిఎస్కే 7 వికెట్ల తేడాతో గెలిచింది. రుతురాజ్ గైక్వాడ్ హాఫ్ సెంచరీ చేయగా ధోని 3 బంతుల్లో ఒక పరుగు చేసి నాట్అవుట్గా నిలిచాడు. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.